ఈరోజు మనతో పాటు ఎంతో మందికి యువతీ యువకులకు ఆదర్శంగా నిలుస్తున్నటువంటి నాయకురాలు, చరిష్మా కలిగినటువంటి డాక్టర్ హేమ గారు మనతో పాటు ఉన్నారు. ఆ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఆ పండుగకి మీరు దాదాపు ఒక 3 కిలోమీటర్లు నడిచి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? cm revanth reddy పేరు చెప్పడానికి తడబడ్డాడు కేసీఆర్ అని, కేసీఆర్ భయపడ్డాడని కూడా కొన్ని మీడియా కథనాలలో విన్నాం.
చేస్తారు.
దీనికి మీ సమాధానం చెప్పండి, పర్లేదు.
అంటే నేను చెప్తే బాగుండదు కానీ మాకు ఎట్లుంటుందంటే కేసీఆర్ గారు కొంతమంది పిచ్చి కుక్కల పేర్లు తీయడు. కానీ రేవంత్ రెడ్డి గారికి ఎట్లుంటుంది అని అంటే ఆయన పేరు తీయండి, ఏ సభ అయినా చూడండి, ఏ ప్రోగ్రామ్ అయినా చూడండి, ఎక్కడ పోయినా కూడా.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 16 నెలలు పూర్తి అవుతుంది.
ఎస్,
ఎలా ఉంది పాలన అంటే మీ సమాధానం ఏమంటారు?
అసలు వాళ్ళు చెప్పింది ఏంటి, ఏం చేస్తున్నారు అనేది అసలు పొంతన లేకుండా పోయింది. ఎలక్షన్ల ముందు అధికారం కోసం ఎన్నో హామీలు ఇచ్చారు. ప్లస్ ఎక్కడ పోతే అక్కడ దేవుళ్ళ మీద ఒట్లేసారు, అది చేస్తాం ఇది చేస్తాం అని గ్యారంటీల పేరు మీద బాండ్ పేపర్లు కూడా రాసిచ్చారు పబ్లిక్కి. బట్ ఇప్పుడు ఏమంటున్నారు రేవంత్ రెడ్డి గారు, నన్ను కోసుకొని తిన్నా కూడా ఒక రూపాయి పైసా రాదు అంటున్నాడు. బట్ ఆయన అల్టిమేట్గా వచ్చి చేతులు ఎత్తేసి నేనేం చేయలేను, రాష్ట్రం అంతా అంటే ఆగమాగం ఉంది, నన్ను కోసుకొని తిన్నా కూడా ఏం రాదు అన్న మాటనే.
అంటే
అంటే ఇవన్నీ ఎలక్షన్ల ముందు తెలియదా? అన్నీ తెలిసే కదా వచ్చినావు. వచ్చిన తర్వాత దాన్ని ఎట్లా వాళ్ళు చేసింది ఏకైక పని ఏంటంటే ఫ్రీ బస్. ఆ ఫ్రీ బస్ తోటి ఎవరు కూడా సంతోషంగా లేరు. అండ్ మహిళలే స్వయంగా చెప్తున్నారు, దాంట్లో మేము జుట్టులు పట్టుకొని కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చినాం ఉంది కదా.
మూసీ రివర్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినామని చెప్పేసి కూడా కొన్ని సభలల్లో వాళ్ళు పత్రాలు ఇష్యూ చేసినటువంటి సందర్భం, దానికి ఏమంటారు సీతక్క పర్టికులర్లీ?
అంటే ఇప్పుడు గతంలో రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ 2 BHK అసలు దేనికి పనికిరాదు,
ఒక విషయం చెప్పండి, కేసీఆర్ గారు అన్ని చేశారు, అన్ని పథకాలు ఇచ్చారు అని చెప్పేసి అని అంటున్నారు. అన్ని ప్రజలకు చేసినప్పుడు ఎందుకు కేసీఆర్ని ఓడగొట్టి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంచారు అని అంటే మీ సమాధానం ఏంటి?
ఎందుకు ఓడిపోయినారు అన్నదానికి ఇప్పుడు ఎందుకు కేసీఆర్ గారిని కోరుకుంటున్నారు? ప్రభుత్వం మంచి చేస్తే మరి అండ్ ప్రజల ఆశ ఎట్లుంటుంది అంటే డెఫినెట్గా నా ఒక గవర్నమెంట్ రూపాయి ఇస్తుందంటే ఇంకో గవర్నమెంట్ 2 రూపాయలు ఇస్తుందంటే అరే గతంలో వీళ్ళు చేసారు కాబట్టి ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మనకు చేయాల్సిందే, ఇవ్వాల్సిందే అన్న ఆశతోటి ఆ 2 రూపాయలకి ఆశపడి ప్రజలు ఓట్లేసిండ్రు తప్ప ఏదో రేవంత్ రెడ్డి ఏదో పెద్ద తీస్మార్ ఖాన్ అని చెప్పేసో.
ప్రతిపక్షంలో మీరు ఉన్నారు కాబట్టి బురద జల్లే ప్రయత్నం మీరు చేస్తున్నారు అని నేనంటే మీ సమాధానం ఏంటండి?
మాకు ఏది కూడా ఇప్పటిదాకా revanth reddy ఇస్తా అన్న హామీలు ఒక్కటి ఇంప్లిమెంట్ కాలేదు.
ఫ్రీ బస్ రావట్లేదా?
కాబట్టి ఫ్రీ బస్
200 యూనిట్లు కరెంట్ రావట్లేదా?
నేను ఒక్కసారి మిమ్మల్ని, నేను అదే చెప్తున్నా, మిమ్మల్ని లైవ్గా మిమ్మల్ని తీసుకొని వెళ్తా మా డివిజనే కానీ ఇంకెక్కడైనా లబ్ధిదారుల దగ్గరికి, అక్కడ పోయి వాళ్ళ వాయిస్ తీసుకుందాం.
ఉచితంగా 500 రూపాయల బోనస్ రావట్లేదా?
వాళ్ళ వాయిస్ తీసుకొని కరెక్ట్గా అదే మనం ప్లే చేద్దాం. నా మాటగా వదిలేసేయండి, లబ్ధిదారుల మాటగానే పోదాం మనం.
కేసీఆర్ గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే?
దేవుడు, మేమైతే నిజంగా దేవుడిని చూడలేదు కానీ ఆయనలో చూసుకుంటాం.
రానున్న రోజుల్లో డాక్టర్ హేమ గారిని ఎలా చూడబోతున్నాం?
ఇప్పుడు ఎట్లా చూస్తున్నారో అప్పుడు కూడా అట్లనే చూస్తాం.